హాయ్ హలో అందరికీ. పల్లెటూరు వాళ్ళు సైతం ప్రిపేర్ చేసుకునే హెల్దీ హోమ్ మేడ్ పిజ్జా అన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్దీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా కొంచెం క్రిస్పీగా కొంచెం స్పైసీగా బ్రెడ్ పకోడా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బ్రెడ్ పిజ్జా కోసం నేను కొద్దిగా క్యారెట్ తురుము, ఉడికించిన స్వీట్ కార్న్, దాంతోపాటు క్యాప్సికమ్, టమాటో అండ్ ఉల్లిపాయ ముక్కలు కూడా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా చీజ్ ఉంటే చీజ్ని కూడా ఇలా తురుము పెట్టుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని దాని మీద టమాటా సాస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే మైనీస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అన్నాను కాబట్టి కొద్దిగా మా ఇంట్లో అవైలబుల్గా ఉన్న టమాటా సాస్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొద్ది కొద్దిగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డెకరేట్ చేసుకోవాలి. మీకు ఎన్ని పీసెస్ అయితే కావాలో అన్ని పీసెస్ని కూడా ఒకేసారి ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత బేకింగ్ అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మొత్తం అన్ని వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని అలాగే ఉంటే బ్లాక్ పెప్పర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కావాల్సిన బ్రెడ్ పీసెస్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్లో ఇలా పెట్టుకొని ముందుగా టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసిన పాన్లో మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు పెట్టుకుంటే చాలు మూత పెట్టుకొని. లేదు అనుకుంటే ఇంకాస్త ఈజీగా మనం అట్లు వేసుకుంటాం కదా, ఇలాంటి ఒక పాన్ మీద బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని ఒక్కొక్క బ్రెడ్ స్లైసెస్ని ఇలా పెట్టుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే చాలు. ఫైవ్ మినిట్స్లో చాలా యమ్మీగా క్రిస్పీగా ఉండే టేస్టీ అండ్ హెల్తీ పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలకి కాదు ఇంటిల్లిపాదికి చాలా నచ్చేస్తుంది. దీంతో పాటుగానే ఇంకొక ఐటమ్ వచ్చేసి బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే బ్రెడ్ పకోడా. దీన్ని కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా బ్రెడ్ స్లైసెస్ని మొత్తం ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ అలాగే కొత్తిమీర, తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, మీ స్పైసీనెస్ తగ్గట్టుగా కారం కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటిని కలుపుకోవడానికి ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయకూడదు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొద్ది కొద్దిగా చల్లుకొని చాలా తక్కువ వాటర్ అయితే ఇలా చిలకరించుకొని ముద్దలా కలుపుకొని ఒక డౌలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ డౌని మొత్తం కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న ఉండల్లా ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా అన్నిటినీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి.
ఆయిల్ అనేది ఏ విధంగానూ హై ఫ్లేమ్లో పెట్టద్దండి, ఎందుకంటే బ్రెడ్ కాబట్టి పైన తొందరగా బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది, లోపల అనేది వేగకుండా ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతేనండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే స్పైసీ బ్రెడ్ పకోడా అయితే రెడీ అయిపోయినట్లే. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చూపించిన ఈ రెండు ఐటమ్స్ కూడా మీకు కూడా నచ్చే ఉంటాయని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.